Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ డిసెంబర్ నెల మొదటి తారీఖున ఉదయకాల సమయంలో దేవునితో సహవాసములో ప్రతినిత్యము మనము బలపరచబడుతూ ప్రతి ఆధ్యాత్మికమైనటువంటి సందేశం ద్వారా ఎంతగానో దీవించబడుతున్న దేవుని బిడ్డలని మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనములు. నా దేవుని కృప ఈరోజు మొదలుకొని ఈ డిసెంబర్ నెల మొత్తం, ఈ డిసెంబర్ నెల అంతయు నా దేవుని కృప మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును మనము ధ్యానించుకుందాం. లేవియా కాండము 26వ అధ్యాయము 5వ 6వ వచనము. ఆ దేశములో నేను మీకు క్షేమము కలుగు చేసెదను. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు ఈ నెలంతయు ప్రభు మనల్ని ప్రేమించి మనకిస్తున్నటువంటి చక్కటి వాగ్దానము, ఆ దేశములో నేను మీకు క్షేమము కలుగు చేసెదను. క్షేమము అనేది చాలా ఆశీర్వాదకరమైన మాట. ఆ క్షేమము అనేది మన జీవితంలో అది లేకపోతే ఎప్పటికి కూడా మనం సంతోషభరితులముగా మనం మలచబడలేమండి. మనం సంతోషంగా జీవించాలి, ఆశీర్వాదకరముగా నిలవాలి అంటే ప్రభు వలన మాత్రమే మన జీవితంలో ప్రతి దినము పొడిగించబడుతుంది. ఆ పొడిగించబడుతూ ఉన్నప్పుడు విశ్వాస జీవితంలో మనము ఎంతగానో బలపరచబడుతున్నాం, ఎంతగానో విశ్వాసంలో కట్టబడుతున్నప్పుడు ప్రభు మనల్ని ప్రేమించి ఈ చక్కటి వాగ్దానాన్ని మనకిస్తూ ఉన్నారు. ఆ వాగ్దానమును మనము పొందుకొని ప్రతినిత్యము మనం బలపరచబడాలి. బలపరచబడాలి అంటే మొదట మనము దేవుని సన్నిధిలో సజీవులుగా నిలవాలి. అలా నిలిచినప్పుడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మనల్ని ప్రేమించి మనకు అవసరమైనటువంటి ఈవుల చేత మనలను నింపి మన జీవితంలో ఏ మేలైతే మనకు కావాలో అది ప్రతినిత్యము ఆయన మాత్రమే చేయగలిగిన వాడు. ఇక్కడ వాక్యంలో చూస్తే, ఆ దేశములో నేను మీకు క్షేమము కలుగు చేసేదను అని ప్రభు అంటున్నారు. ఆ దేశము అనేది చాలా చక్కటి మాట అండి. దేశము అంటే ఒకటి మనమున్న దేశము, రెండోది మనము పరలోక పట్టణం చేర్చబడినప్పుడు అది శ్రేష్టమైన పరలోకపు దేశము.
ఈ రెండు దేశాలను మనం స్వతంత్రించుకోవాలి. ఈ దేశంలో పుట్టినటువంటి మనము మన జీవితంలో ఒకవేళ క్షేమము లేదేమో, ఆ క్షేమాన్ని పొందుకోవడానికి మనం ప్రతినిత్యము ప్రభు పాదాల చెంత చేరిన వారమై నిలిచి ఉన్నప్పుడు ప్రభు మనకు క్షేమాన్ని కలుగు చేస్తాడు. ప్రియులారా, గడిచినటువంటి దినాల్లో మీ జీవితాల్లో క్షేమము లేక మీరు కన్నీరు మున్నీరుగా విలపించి ఉన్నారేమో, సమస్యల పోరాటంలో మీరు మునిగిపోయి వాటి నుంచి తేరుకునేటువంటి పరిస్థితుల మధ్యలో నిలిచి ఉన్నారేమో. అయితే ప్రభు ఈ డిసెంబర్ మాసంలో మనకిస్తున్నటువంటి చక్కటి వాగ్దానము, నేను మీకు క్షేమము కలుగు చేసేదను. మరి మీరు ప్రార్థన చేసుకునండి, ప్రభు మాత్రమే మనకు క్షేమము కలుగు చేయగలిగిన వాడండి. ఫర్ ఎగ్జాంపుల్, పరిశుద్ధ గ్రంథంలో ఒక్క మాట తెలియపరుస్తాను. హన్నా జీవితంలో అనేక సంవత్సరములుగా చెప్పుకోలేనటువంటి వేదన ఆమె గుండెల్లో ఆమె అనుభవిస్తుందండి. ఆమె జీవితంలో అయితే క్షేమము లేదండి. అయితే ఆమె తన తోటి సహోదరి యొక్క కుమారుణ్ణి దగ్గర తీసుకున్నప్పుడు ఆ సహోదరి అన్న మాట, ఆ మాటకు ఆమె గుండె పగిలిపోయి, ఆ మాటకు ఆమె చాలా తల్లడిల్లిపోయి ఆమె అంటుంది, ఏమంటే నీవు గొడ్రాలువి అని అనినప్పుడు, ఆ సహోదరి ఆ మాట అనినప్పుడు హన్నా జీవితం, హన్నా మనసు ముక్కలైపోయిందండి. ఆ క్షణమున హన్నా ఏమండి, ఆమె జీవితంలో క్షేమం లేదు కదండి, ఎవరికి చెప్పుకోలేక, భర్తకి చెప్పుకోలేక ఆమె ప్రార్థనా మందిరానికి వెళ్ళింది. ప్రార్థనా మందిరంలో మోకరించి ప్రార్థన చేసింది. ప్రార్థన చేసుకుంటే ప్రభు ఆమె ప్రార్థన విని ఆమెకు చక్కటి కుమారుడు ఆమె కౌగుల్లో ఉండే విధముగా దైవజనుడు ప్రవక్త ఒక మాట అంటాడు, అమ్మా, ఇశ్రాయేలు దేవునితో నువ్వు చేసుకున్న మనవి ఆయనకు దయచేయును గాక అని ఒక ఆశీర్వాదకరమైన మాట ఎప్పుడైతే పలికాడో ఆ మాట ద్వారా హన్నా జీవితంలో ఉన్న దుఃఖము, కన్నీళ్ళు, బాధ సమస్తము తొలగిపోయినది. ఆమె జీవితంలో క్షేమమే కలిగినది. ఆ తర్వాత ఆమె ఆ దైవ చెప్పినటువంటి మాట ప్రకారము మీదటికి కాలమున చూడండి, ఆమె కౌగిలి చక్కటి కుమారుడు ఉన్నాడు. అంటే హన్నా జీవితంలో ఆమెకు క్షేమము కలిగినది. ఈ రోజున మన జీవితంలో కూడా బయటికి చెప్పుకోలేకపోతున్నాం, కానీ పైకి నవ్వుతూ ఉన్నాం, పైకి ప్రేమగా మాట్లాడుతూ ఉన్నాం, కానీ గుండె లోతులలో వేదనతో కూడినటువంటి అనుభవాలు అనేకమైనవిగా ఉన్నాయి. కుటుంబాన్ని బట్టి, పిల్లలను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, ఆర్థిక ఇబ్బందులను బట్టి అనేక సమస్యల మధ్యలో మనం పోరాడుతూ ఉండవచ్చు. అయితే ప్రభు ఈరోజు నిన్ను ప్రేమించి నీకు ఇస్తున్నటువంటి చక్కటి వాగ్దానము, నేను మీకు క్షేమము కలుగు చేసెదను అంటున్నాడు ఆయన. హన్నా క్షేమాన్ని పొందుకుంది. ఈరోజు నీవు కూడా క్షేమాన్ని పొందుకో. ఆ క్షేమము ద్వారా నీవు తృప్తిపరచబడి, బలపరచబడి, ఈ నెలంతయు నీకు అవసరమైనటువంటి ప్రతి ఈవి చేత, ప్రతి మేలు చేత నేను తృప్తిపరిచి, ఏ రోజున కూడా నువ్వు కృంగిపోకుండా, కృషించిపోకుండా, బలహీనమైపోకుండా నా ప్రభు తన అనుదిన కృపలో నిన్ను బలపరచునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ఆ దేశములో నేను మీకు క్షేమము కలుగు చేసెదను అని ఈ డిసెంబర్ మాసం అంతటికి చక్కటి వాగ్దానాన్ని మీరు మాకు అనుగ్రహించి ఉన్నారయ్యా, నీకు స్తోత్రము నాయన. ఈ వాగ్దానమును మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేయమని ప్రార్థన చేస్తున్నానయ్యా, నీకు స్తోత్రము నాయన. నీ బిడ్డల జీవితంలో హన్నా వలె ఎవరైతే దుఃఖముఖిగా ఉన్నారో, ఎవరైతే కుటుంబాన్ని బట్టి, ఆర్థిక ఇబ్బందులను బట్టి, అప్పుల సమస్యలను బట్టి వారు బాధించబడుతున్నారో ఆ బిడ్డలకు నీ ద్వారా సహాయము దయచేయండి. ఆ బిడ్డలకు అలనాడు హన్నాకు ఏ విధంగా మీరు క్షేమాన్ని కలుగు చేశారో ఈ రోజున ఈ నెలంతా నాయన నీ బిడ్డలకు కూడా మీరు క్షేమాన్ని కలుగు చేయండి. ఉన్నతమైన నీ కార్యము జరిగించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. తండ్రి, నీ బిడ్డలు ప్రభువా వారు చేసేటువంటి చేతి పనుల్లో, వ్యాపారములో, ఉద్యోగంలో, చదువులో, ఆర్థిక ఇబ్బందుల్లో, సమస్త విషయములలో మీరు తోడై నిలిచి ఈ నెలంతా నాయన నీ బిడ్డలకు మీరు క్షేమాన్ని కలుగు చేయండి. నిశ్చయముగా ఈ మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేసి మహిమ పొందుకోమని తండ్రి, ఉదయకాల సమయమున ఈ లైవ్లో వీక్షించినటువంటి ప్రతి బిడ్డకు, ప్రతి కుటుంబానికి గొప్ప దీవెన కలుగు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. Praise the Lord. నిశ్చయముగా నా దేవుని కృప ఈ నెలంతయు మీకును, మీ కుటుంబాలకును, మీ పిల్లలకును, మనకును తోడై నిలిచి గొప్ప ఆశీర్వాదమును మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రతి దినము ఈ చక్కటి ఉదయకాల సమయమున లైవ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ లింకును అనేకులకు షేర్ చేయండి. అనేకులను ప్రభువైపు నడిపించండి. పరలోక రాజ్యము కొరకు వారిని సిద్ధపరిచినటువంటి పాత్రలుగా మీరును మలచబడుదురుగాక. ఆమెన్.